వేదికను అలంకరించిన పెద్దలు, మా అందరికీ ఒక అనుభవశాలిగా, సీనియర్గా మేమందరం గౌరవించేటటువంటి కేవి చౌదరి గారు, అలాగే వేదిక మీద ఉన్న గౌరవనీయులు నన్నపనేని రాజ్కుమార్ గారు, గద్దె అనురాధ గారు, స్వశక్తితో ఎంత ఎత్తుకు ఎదగలమో చేసి చూపించినటువంటి కేకేఆర్ గారు, మా వంశీ మీ అందరికీ సుపరిచితుడు, అలాగే విజయ్ కుమార్ గారు, వీరందరికీ నా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రెండు సంవత్సరాల క్రిందట గుడ్లవల్లేరులో ఇలాగే కొసరాజు వారి ఆత్మీయ సమావేశం జరిగింది. దానికి నేను, కోడె దుర్గాప్రసాద్ గారు హైదరాబాద్ నుండి వెళ్ళాం. నేను కొసరాజు వారి ఆత్మీయ సమావేశం అటెండ్ అవ్వడం మొదటిసారి, ఇది రెండోసారి. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నాకు ఇంకా గుర్తు, నేను విజయవాడ కమిషనర్గా ఉన్నాను. ఇప్పుడు ఆ జ్యోతి మహల్ అని ఒక థియేటర్ ఉండేది విజయవాడలో, దాన్ని మార్చేసి కన్వెన్షన్ హాల్ పెట్టారు. అక్కడ కేవీ చౌదరి గారికి పౌర సన్మానం నిర్వహించారు. ఆ రోజున గద్దె అనురాధ గారు కూడా ఉన్న గద్దె అనురాధ గారు ఉన్నారో లేదో గుర్తులేదు, కానీ పంచుమర్తి అనురాధ గారు ఉన్నది గుర్తు. ఆ సందర్భంగా నేను మాట్లాడుతూ, మనం హీరోల కోసం ఎక్కడా ఇక్కడ వెతుక్కుంటాం, అదేం అక్కర్లేదు, మన పక్కనే ఉన్నారు కేవీ చౌదరి గారు, నిజ జీవితంలో హీరో. ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల గురించి కొంచెం ఎక్కువ పేపర్లో వస్తుంటుంది కాబట్టి వాళ్ళ గురించి ప్రజలకు ఎక్కువ తెలుస్తుంది. కానీ ఇండియన్ రెవెన్యూ సర్వీస్లో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసిన నాళ్ళు ఒక సింహంలాగా మచ్చ లేకుండా director general of operations at all India లెవెల్లో చేసి ఈయన్ని ఎవ్వరూ ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు అనే పేరు తెచ్చుకున్నటువంటి కేవీ చౌదరి గారిని అప్పట్లో కేంద్ర ప్రభుత్వం సముచితంగానే చీఫ్ విజిలెన్స్ కమిషనర్గా నియమించింది. అక్కడ కూడా వారు అంతే నిక్కచ్చిగా ఆ పదవిని నిర్వహించారు. కాబట్టి రోజువారీ పేపర్లో మనకి కనపడినటువంటి నిజమైన హీరో కేవీ చౌదరి గారు. వారితో పాటుగా ఈ సభలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. మిత్రులారా, ఏ గవర్నమెంట్ సర్వెంట్ కూడా, ఇది వినపడుతుందండి సరిగ్గా? మైక్ మార్చాలా? రెండో మైక్ కూడా వాడుతున్నా. ఓకే. గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవాళ్ళందరికీ తెలుసు, ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ప్రభుత్వంతో కొట్లాడాలని అనుకోడు. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కానీ ఎవరో ఒకరిని బతిమాలుకుని లేకపోతే సమాధానం ఇచ్చుకుని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుని దీని నుంచి బయటపడదామని అనుకుంటారే తప్ప గవర్నమెంట్తో పోట్లాడి పెట్టుకోవాలని ఎవరూ అనుకోరు. అలాగే నేను కూడా నా ముప్పై సంవత్సరాల సర్వీస్లో ఎప్పుడూ గవర్నమెంట్తో కొట్లాట పెట్టుకోలే. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, పోయినాయి. ఎన్నో ప్రభుత్వాల్లో నాకు కొన్ని కొన్ని చేదు అనుభవాలు ఎదురైనప్పటికీ కూడా దులుపుకుని సరే పోనీ, ఈ ప్రభుత్వం పోయినాక మళ్ళీ ఇంకొక ప్రభుత్వం వస్తుంది, ఈ పోస్టింగ్ కాబట్టి ఇంకొక పోస్టింగ్ అన్నట్లు ఉన్నావే తప్ప ఏనాడు నేను గవర్నమెంట్తో గొడవ పెట్టుకోలే. నా ముప్పై ఏళ్ళ సర్వీస్లో కొంచెం సరైన ఉద్యోగాలు చేసింది మేబీ ఒక పది పదిహేను ఏళ్ళు ఉంటుందేమో. మిగిలిన పది పదిహేను ఏళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి వారు ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఈ కమ్మ వ్యతిరేకత అనేది ఒక రాజ్య పాలసీగా, రాజ్య విధానంగా, స్టేట్ పాలసీగా వారు అమలు చేసిన దగ్గర నుంచి మాకు పోస్టింగ్లు రావడం మానేసినాయి. ఆ పది సంవత్సరాలు ఏదో ఒక మారుమూల కాలం గడిపేశాం. ఆ విధంగా ముప్పై సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాలు సరైన ఉద్యోగం చేసాం. పదిహేను సంవత్సరాలు ఎక్కడో ఇన్సిగ్నిఫికెంట్ పోస్టుల్లో చేసేవాళ్ళం. ఆ ఇన్సిగ్నిఫికెంట్ పోస్టుల్లో కూడా మేము చేయగలిగింది చేసేవాళ్ళం. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రాజశేఖర రెడ్డి వేసిన విత్తనం ఇప్పుడు పెద్ద విషవృక్షమై కూర్చుంది. అది ఏమాత్రం వెరప లేకుండా మంచి మర్యాదలకి, రాజకీయాల్లో గౌరవానికి, అడ్మినిస్ట్రేషన్లో సంప్రదాయాలకి ఏమాత్రం విలువ ఇవ్వకుండా కమ్మవారిని ఓపెన్గా, టార్గెటెడ్గా వాళ్ళని అణిచివేత ఒక యుద్ధ కార్యక్రమంలాగా యుద్ధం ప్రకటించారు. అది వీడు వచ్చిన తర్వాత జరిగినటువంటి కొత్త మార్పు. ఆ పరిస్థితుల్లో ముప్పై తారీఖున ప్రమాణ స్వీకారం చేశాడు. అదే రోజు రాత్రి వాడు ఇచ్చిన రెండో జీవో నా ట్రాన్స్ఫర్. ట్రాన్స్ఫర్ చేశాడు కానీ పోస్టింగ్ ఇవ్వడు. సో ఎనిమిది నెలల పాటు పోస్టింగ్ లేదు, జీతం లేదు. సరే, బ్యాంకులో ఎంతో కొంత సేవింగ్స్ ఉంటాయి కాబట్టి నడిచిపోయింది. అప్పటికి కూడా నేనేం కొట్లాడలా, నేనేమి ఎవరితోనూ పోట్లాడలా. అజయ్ కల్లాం దగ్గరికి రెండు మూడు సార్లు పోయి, ఏమంటే పోస్టింగ్ ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, బాగానే ఉంది, మరి జీతం కూడా ఇవ్వకపోతే ఎట్లా బతుకుతామయ్యా, మేమేమి అంత ఆస్తులు ఉన్న వాళ్ళం ఏం కాదు, అదిగాక రోజువారీ ఖర్చులు జీతాలు వస్తే కానీ నడవు అని చెప్పంటే ఆయన కూడా ఒక కాగితం పెట్టండి చూద్దాం అన్నాడు. కాగితం పెడితే గవర్నమెంట్ ఫైల్ కదులుతుంది, ఏ కాగితం లేకపోతే ఎవడు చెప్పినా ఎవడు వినడు, నోటి మాట ద్వారా చెప్తే అన్నాడు. ఆయన చెప్పాడు కదా అని చెప్పి జనవరి ఆరో తారీఖున, అంటే రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి ఆరో తారీఖున, బాబు నాకు పోస్టింగ్ ఇవ్వండి, ఇవ్వకపోతే కనీసం జీతం అన్న ఇవ్వండి అని చెప్పి ఒక లెటర్ పెట్టా, ఒక ఒక్క పారాగ్రాఫ్తో నాలుగు వాక్యాల్లో. ఏం స్పందన లేదు. సరేలే కొత్త సంవత్సరం పండుగలో ఉన్నారో, తర్వాత సంక్రాంతి గొడవల్లో ఉన్నారో అని ఒక ఇరవై రోజులు ఆగి మళ్ళా ఇరవై ఎనిమిదో తారీఖున మళ్ళీ ఒక రిమైండర్ పెట్టా. అంతవరకే నేనేమి కొట్లాడలా ఎవరితోనూ. వారం రోజులు తిరగకుండా సస్పెన్షన్ ఆర్డర్ చేతిలో పెట్టారు. అంటే ఏంటనమాట వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, నువ్వు జీతం అడిగే సాహసం చేస్తావా, కాగితం ఇన్ రైటింగ్ మమ్మల్ని కాగితం పెట్టి మాకు జీతం ఇమ్మని చెప్పి అడుగుతావా అనే అహంకార ధోరణిలో ఉన్న ప్రభుత్వం ఆ రోజున. మీకు సందర్భం చెప్తున్నాను, ఎందుకంటే నాకు కూడా ఒక రకంగా కొన్నిసార్లు ఆలోచిస్తే చిన్నతనంగా అనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులం ప్రభుత్వం మీద ఇంతలా కొట్లాడడం ఏంట్రా బాబు, ఆ అవసరం ఎందుకు కలిగిందా అని చెప్పి కొన్నిసార్లు బాధ కలుగుతూ ఉంటుంది. సస్పెండ్ చేశాడు. సరే, సస్పెండ్ చేస్తే దాంట్లో ఏం కాగితం ఉందో అది ఒక అధికారిక కార్య అధికారిక ప్రాసెస్. సస్పెండ్ చేస్తే అరే బాబు నీ మీద ఈ అభియోగాలు ఉన్నాయి చెప్పాలి. ఏమీ చెప్పకుండా రెండు ముక్కల్లో you are and placed under suspension. నన్ను ఎందుకు సస్పెండ్ చేయారో చేశారో తెలుసుకోవడానికి నేను కోర్టుకు పోవాల్సి వచ్చింది. కారణాలు చెప్పండి రా బాబు అని. ఇది ఒక పక్కన నలుగుతూ ఉండగా బయట రాజకీయ వాతావరణంలో చూసాం మనందరం. ఒక తుచ్చుడు, వాడు కుర్చీలో కూర్చునే కుర్చీ కాలి గోటికి కూడా సరిపోని తుచ్చుడు కరోనా కాదు ఇది కమ్మరోనా అంటాడు. ఇంకొకటి చీఫ్ మినిస్టర్ చైర్లో కూర్చున్న వెధవ ఎలక్షన్ కమిషనర్ కులాన్ని, ఎలక్షన్ కమిషనర్కి కులాన్ని ఆపాదించి ఆయన నిర్ణయాన్ని కులానికి అంటగడతాడు. మళ్ళీ వాడే అదే నోటితో వ్యాక్సిన్ కనిపెడితే ఆ వ్యాక్సిన్కి కూడా కులాన్ని అంటగడతాడు.